సంతోషించామండి ఇదిగో ఏమైనా సరే ఈ ఏడాది అమ్మాయిలు పెళ్లి కేసు తీరాల్సింది శుభం నువ్వు సంబంధాలు తీసుకురా నీ కూతురు గొంతమ్మ కోరికలు తీర్చు కాళ్ళు గడి కన్యాదానం చేయడానికి నేను రెడీ కాళ్ళు గడికిన గోయనం చేయడానికి రెడీ అని చెప్పలేదు ఇంకా నయం రెడీ వెళ్ళి వెంటనే ఫోటోగ్రాఫర్ మనం తీసుకురండి ఫోటోగ్రాఫర్ ఈ వయసులో మనకు ఫోటోలు ఎందుకు కాదండి అమ్మాయికి అందంగా ఫోటోలు తీయించి మన బంధువులందరికీ తలో కాపీ పంపిద్దాం నాలుగు రాళ్ళు ఎత్తే ఒక్కటే కదగలకపోతుందా వెళ్ళి తీసుకురండి త్వరగా అయ్యో నేను ఉంటది వెళ్ళమంటుటే